హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel R D K vlogs four five six. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నానంటే పేలాలతో పేలాలు మరగస్తున్నానండి. అది ఎలా చేయాలో నేను చూపిస్తాను మీకు. ముందుగా కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేద్దాం అందులో. అందరూ ఎలా ఉన్నారు? మీరు ఏమేమి టిఫిన్లు చేశారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను మాత్రం ఈరోజు దోశ పిండి, ఇడ్లీ పిండి ఏం లేదండి, అందుకే ఈరోజు నేను పేలాలు పోపుకేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసాను నేను. ఆవాలు, జీలకర్ర వేసాను. ఆవాలు ఆవాలు జీలకర్ర వేడెక్కిందండి, అవి గోలాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసాను, ఇవి ఫ్రై అవ్వాలి అంతే. ఇందులోనే మినప్పప్పు వేసాను. చెప్పండి, అందరు సమ్మర్ హాలిడేస్లో ఎలా ఎంజాయ్ చేశారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మాత్రం ఈసారి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదండి, ఎందుకంటే మా బాబుని స్విమ్మింగ్లో జాయిన్ చేశాను. పోయిన ఇయర్ కూడా జాయిన్ చేశాను, కానీ భయపడ్డాడు. ఈ ఇయర్ అందరు నేర్చుకుంటున్నారని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారని నేను వెళ్తానని చెప్పాడు. సరే అని చెప్పేసి అన్నాను. మా పిల్లల కంటే ఎక్కువ ఏముంటుందండి చెప్పండి కదా. అందుకే ఈ ఇయర్ నేను కూడా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, ఇక్కడే ఉండాల్సి వచ్చింది. ఆనియన్ వేస్తున్నానండి. ఆనియన్ వేసాను, ఫ్రై అయింది. అరే ఆంటీని ఫోన్ తీసుకొని వెళ్ళి ఆనియన్ ఫ్రై అయ్యండి. ఎప్పుడైనా ప్యానలు పోపుకేస్తానండి. ఆనియన్ కొంచెం మెత్తగా ఉండాలి, క్రిస్పీగా రావద్దు. అందరూ గుర్తుపెట్టుకోండి. అప్పుడే మనం తింటుంటే ఆనియన్ టేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నేను.
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి పసుపు వేద్దాము. ఇప్పుడు చాలామంది చెప్తున్నారండి పసుపు ఎక్కువగా వాడాలి యాంటీబయాటిక్ అని. చూడండి, ఇప్పుడు మనం ఇందులోకి టమాటా వేస్తాము. ఎప్పుడైనా పోహా చేస్తే ప్యాలలతోటి కంపల్సరీ టమాటా వేయాలండి. టమాటా వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు వేద్దాము. కరివేపాకు ఎప్పుడైనా కానీ అటుకులకు కానీ, మ్యాగీలోకి కానీ, మైక్రోన్స్ కానీ, ప్యాలలకు కానీ ఎక్కువే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే ఏమైందంటే దాని ఫ్లేవర్ అంతా బట్టి చాలా టేస్ట్ వస్తుంది. మెయిన్ ఉప్మాలో కూడా ఎక్కువ వేయాలి, చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం ఎక్కువ వేయాలని. ఇప్పుడు మనం ఇందులోకి ఉప్పు వేద్దాము తగినంత. తొందరగా అరుగుతుందండి. ఎవరైనా డైట్ ఫాలో అవ్వాలనుకున్నవారు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్నవారు వీక్లీ ఫోర్ డేస్ అలా మనము ప్యాలలు తిన్నామనుకోండి, మనం టిఫిన్ తిన్న ఫీలింగ్ ఉంటుంది, మనకి తొందరగా అరుగుతాయి. లైట్ వెయిట్ ఫుడ్ అండి, చాలా బాగుంటుంది. ఇది ఫ్రై అయ్యండి. ఇప్పుడు ప్యాలాలు మనము మనకి ఎన్ని కావాలన్నీ తడుపుదాము. చూడండి, ఏ నువ్వు అట్లా అనకు, ఈడ ఈ వీడియోలోకి అయినా వస్తుంది, నువ్వేది మాట్లాడకు. చూడండి, నేను ప్యాలాలు వేస్తున్నాను, తడుపుతున్నాను. మనకి ఎన్ని కావాలంటే అన్నీ అండి.
చూడండి, వేస్తున్నాను నేను ప్యాలను. చూడండి, అన్నీ వేసాను. ఇప్పుడు కలుపుదాము. చాలా బాగుంటుందండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది.